Hi friends, welcome to Soujamvlogs. అందరు ఎలా ఉన్నారు? మేమైతే మస్తున్నాం. అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇగో ఈ రోజు అయితే బాయికాడికి అయితే వచ్చినాము. బాయికాడ వరి కలుస్తున్నాము. ఇగ గడ్డి అయితే మస్తు పడ్డది. ఇగ ఇక్కడ నుంచి అక్కడ దాకా కింద దాకా కలవాలి. ఈ రోజు అయితే మా కళ్యాణ్ది కలుస్తున్నాము. గడ్డి అయితే మస్తు పడ్డది. ఇక మొన్ననే వేసినాము, 15 డేస్ అవుతుంది నాటేసి. కాకపోతే రోగం పడుతుందని ఇప్పుడు కలుస్తున్నాము. ఈ రోగం అయితే పడుతుంది, అంటే వరి అంతా ఖరాబ్ అవుతుంది. కలిసిన తర్వాత ఆరబెడతారు. దీనికి మందు గిట్లా కొట్టాలి మళ్ళా. ఇక మీరు ఈ రోజు అయితే వరి కలుస్తున్నాము. చూడండి ఎట్లా కలుస్తాము మేమైతే.
ఈ వరి మొత్తం కలిసి ఏం చేస్తారు ఇప్పుడు? ఎండబెట్టాలి కదా?
ఎండబెడతారు, మసాలా చల్లుతారు.
గడ్డి కూడా బాగానే పడ్డది. ఇగో. గడ్డి బాగా పడ్డది. ఎందుకంటే మనం ఎరువు పోసినాం కానీ కొంచెం ఎక్కువ పడ్డది.
ఓ గిరిగలు మస్తు ఉంది గడ్డి.
ఇగో గిల్ల ఏమో అయితే పడి
వీళ్ళు గడ్డి మందు కొడతారు ఎట్లయినా చిన్న తమ్ముడు.
మనం కొట్టలేదా?
గడ్డి మందు కొట్టినాను.
గడ్డి మందు వేసి
అది కాదు, డబ్బా చేతి పంపుతోడు కొడతారు.
అది కొడితే ఎంత కొట్టినా నువ్వు మనం తీసేసిన నీకు ఏదిరా? కదా?
మా ఆయన కూడా గడ్డి మందు కొట్టినా గిట్లనే ఉందప్ప. నేను చెప్పినట్టు నువ్వు పెద్ద మనిషి చేసినావు.
మేము చెప్పినట్టు వినాలి.
ఎక్కేరి?
ఇక్కడికేంచి అక్కడ.
నేను ఎప్పుడే కానీ కిందకెళ్ళి తీసుకురావచ్చు.
ఇట్లకే అటు మీదకి ఎక్కితే మంచిగా ఉంటుంది కదా. అరే బోర్ మూడు జాగాలు పెట్టింది, నాలుగు జాగాలు పెట్టింది. ఆడింది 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 పెట్టినట్టు నాలుగు జాగాలు మనకు.
ఇల్లు కూడా బాగానే ఉంది.
కలుసు అయితే స్టార్ట్ చేస్తున్నాం. ఇక టైం కూడా అయింది. ఇక బైకాడికి అయితే వచ్చినాం కదా, ఇక కలుస్తున్నాం. గడ్డి అయితే మస్తు పడ్డది. ఈ గట్లు మొత్తం గరుకుంది. ఈ గరుకంతా మంచిగా నీట్గా వీకాలి. నలుగురు ఐదుగురు వస్తారు అనుకుంటే రాలేదు. ఇక అందరికి బాధలు ఉన్నాయి అన్నారు. ఇక అవుతుందో కాదో ట్రై చేయాలి దీన్ని అయితే. ఇక ఉడగొట్టాలి. ఇంకా అక్కడ కిందికి కూడా మస్తు ఉన్నాయి, మావి ఉన్నాయి, అంతే ఉన్నాయి. వాళ్ళవి కూడా రేపు ఎల్లుండి 3-4 రోజులు అవుతుండొచ్చు. ఫుల్ అంటే ఫుల్ గడ్డి పడ్డది. గట్ల ఎట్లా చేస్తారు?
పొక్క వేసి, పొక్క వేసి, పొక్కలు బాతి
అదే.
అవ్వ గిట్లనే చెప్పమన్నా.
ఎలా అన్నారు?
అవ్వ చెప్పింది, రోగం ఉంది కాబట్టి మళ్ళీ ఏమైనా ఇబ్బంది అయితే లోపల పెట్టండి.
ఎటు పోయింది మీ అత్త, మీ అవ్వ?
మా అత్త ఇంటికానే ఉంటుంది, పిల్లల దగ్గర.
లోపల లేరా? చిన్నోళ్ళు ఉంటారుగా. సో ఇంకా వాళ్ళైతే కలుసులు అయితే పైన స్టార్ట్ చేసారు కదా, అక్కడ కనిపిస్తారు. ఇంకా మన జాగాకైతే చూద్దామని చెప్పేసి అయితే కింద దాకా వచ్చిన నేను. ఎలా ఉందని అంటే గడ్డి అయితే తమ్ముందట్లో బాగుంది, మన దాంట్లో ఎట్లా చూద్దామని చెప్పేసి ఈడ దాకా కిందకు చూస్తే మనకి ఇలా కళ్యాణంలో అయిపోతే మనది రేపు మనది కూడా కలుస్తారు. ఇక అయితే ఒకసారి చూద్దామని చెప్పేసి నేను కూడా ఈ మధ్యలో రాక కూడా చాలా రోజులు అవుతుంది వీడికి, అందుకే చూద్దామని వచ్చిన. ఇక అటు మొక్కజొన్న కాడికి పోవుడే వీలైతలేదు, అటు కిందికే మన మొక్కజొన్న ఇంకా అటే పోవుడు అవుతుంది, పొద్దుగాల పని కూడా అవుతుంది, బిజీ బిజీగా ఉంటుంది రోజు అంతా. ఇక పోనీకైతే వీలైతలే అని చెప్పేసి ఇక వచ్చేసి నేనైతే చూద్దామని ఇప్పుడు వచ్చిన ఇక్కడికి. ఎట్లా దించడానికి వచ్చిన కాబట్టి ఇటు దాకా వచ్చిన. ఇక చూడుర్రి, ఈ దొయ్య అట కింద సంచి కనిపిస్తుంది అక్కడ, ఆ సంచి కాడ కింద ఈ రెండు దోయలు మన, ఆడ పైన రెండు దోయలు తమ్ముని అన్నట్టు. ఇక మనమైతే ఇక్కడికి వచ్చేసినాం. ఇంకా చిన్నప్పటి స్టోరీ ఎట్లుంటుందంటే ఇక్కడ బావి దగ్గరికి వస్తే ఇప్పుడు అవన్నీ గుర్తుకొస్తాయి, అసలు మస్తు అనిపిస్తుంది అసలు అవన్నీ గుర్తుకొస్తే. ఎట్లా అంటే మనకు వచ్చేసి ఎట్లుంటుండే అప్పుడు, చిన్నగా ఉన్నప్పుడు వరి కొయ్యాలంటే మస్తు పని ఉంటుండే. అప్పుడు వరి కొయ్యాలంటే వరి కొద్దురు అందరం మనుషులం, అందరం కొడవలు పట్టుకొని ఇంకా వరి కోసి, వరి కోసినాక మెదలు పెడుదురు. మెదలు అదే పెట్టుకుంటా మోపులు లేవడుదురు. అప్పుడు చిన్నగా ఉన్నప్పుడు మేము మోపులు ఎత్తుకొని ఉంటుంది. చిన్న చిన్న మోపు, చిన్న వాళ్ళకి చిన్న మోపులు, పెద్దవాళ్ళకి పెద్ద మోపులు కట్టుకొని ఇంకా మంచిగా అయితే మోపులు ఇట్లా కట్టుకొని పోయి ఎత్తుకుపోయి ఒక దగ్గర పడుగు లెక్క పెడుతుంటారు. అంటే ఒక్క దగ్గర అంతా ఒక్కొక్క దగ్గర ఇట్లా లైన్గా పేరుతుంటే అన్నట్టు. పేర్చి ఇంకా ఎడ్లు ఉన్న వాళ్ళకి ఎడ్లు, లేకపోతే ఎడ్లు కొంతమందికి బర్రెలు ఇట్లా అన్ని ఉంటాయి కదా, అవిటితో తొక్కితుంటిమి. ఇంకా అప్పుడు ట్రాక్టర్లు చాలా తక్కువ, తక్కువ అంటే తక్కువ ఉంటుండే అప్పుడు. ఇక ఉన్న వాళ్ళు ట్రాక్టర్ తోటి తొక్కిదురు. ఇక ఇవి లేని వాళ్ళు కిరాయి. అప్పుడు ఎంత ఫ్రెండ్స్, అప్పుడు పైసలకు చాలా విలువ ఉండే అప్పుడు. ఎందుకంటే ఒక 500 అంటే గజ్జలు వచ్చి చాలా సామాన్ వస్తున్నారు అంటే ఆ రోజులలో. ఇంకా వచ్చేసి అయితే మనకి అప్పుడు ఇక ఎడ్లతోటి దొక్కితుంటిమి. ఎడ్లతోటి దొక్కించుడు, ఎడ్లతోటి దొక్కించినాక మళ్ళా వచ్చేసి మనకు మెద దులుపుడు, దులుపుడు అయిపోయినాక వడ్లను అన్ని ఒక దగ్గర కుప్ప నూకాలి, కుప్ప నూకి అవి ఎగబట్టుడు. చాలా అంటే చాలా పని ఉంటుండే అసలు వాస్తవానికి అప్పుడు. ఇప్పుడు ఏముంది ఫ్రెండ్స్, జస్ట్ మిషన్ రావాలి మనకు, వరి అయిందని 2 రోజుల 3 రోజులు చూస్తారు, వరి అయిందా కాదా అని చెక్ చేస్తారు. అది కాగానే ఆయనగా కంప్లీట్ కాగానే డైరెక్ట్ మిషన్ వస్తుంది, కోస్తుంది, నీకు ట్రాక్టర్లో పోస్తుంది, తీసుకొని రోడ్డు మీద పోసుకుంటున్నాం, లేకపోతే ఇంటికాడ పోసుకుంటున్నాం, పని అయిపోతుంది. ఇట్లా ఎవరికి వీలుని బట్టి కొంతమంది బీట్లో పోస్తారు, కొంతమంది ఏదంటే ఇక తినే వడ్లు నాకు ఇంటి దగ్గర పోసుకుంటాం, బీట్లో పోసి బీట్లో పోస్తారు, ఇక ఐకేపీ పెట్టుకుని ఐకేపీ పెట్టుకుంటే ఇట్లా ఇప్పుడు నడుస్తుంది. అప్పుడేమో కొన్ని దొయ్యలు పండిద్దామంటేనే మస్తు ఇబ్బంది అవుతుంది. అప్పుడు ఇదంతా నాటేయాలంటే మస్తు రోజులు పడుతుంది. మనం నాగలు పెట్టి దున్నుడు, ట్రాక్టర్లు ఎక్కడ అప్పుడు అవన్నీ లేకుండే. మస్తు అంటే మస్తు అంత చేంజ్ అయిపోయింది అసలు. ఇక మనకైతే వచ్చేసి అయితే ఇలా జరుగుతుంది కదా. ఇంకా వాళ్ళైతే కలుసులే స్టార్ట్ చేసారు. ఒకసారి వాళ్ళ దగ్గర పోదాం. అంత తిరిగినా నేను ఆల్రెడీ తిరుగుతున్నా, ఇక అంతా తిరిగినాం కదా మనం ఆల్రెడీ. ఇగో గడ్డ చాలా తక్కువనే ఉంది మన దాంట్లో అయితే. ఇక వాళ్ళ దగ్గరికి పోదాం, వాళ్ళైతే ఎలా కలుస్తుంది చూద్దాం ఒకసారి. మాది ఇక్కడ ఎలా కలుస్తారు అనేది నేను చూపిస్తున్నా ఇప్పుడు మీకు. అదే చూడుర్రి, మీ ఇక్కడ ఎలా కలుస్తారో మాకైతే కామెంట్ చేయండి. సో ఇక అక్కడికైతే ఇక్కడ రావడం జరుగుతుంది. కానీ అయితే ఇక్కడ వచ్చేసరికి చూడుర్రి, ఇదే మన బోరు. ఇగో ఇక్కడ కొన్ని వస్తుంది నీళ్ళు. పైన ఇప్పుడు మనం స్టార్టింగ్ రోడ్ మీద దిగుతాం కదా, అక్కడ నుంచి వచ్చేసరికి ఆడ కొన్ని వస్తుంది. మనకు వచ్చేసి మళ్ళీ ఈడ కొన్ని వస్తుంది, ఆడ కనిపిస్తుంది కదా, ఆడ కొన్ని వస్తుంది. అది బోరు మనది. ఇక స్టార్టర్ అయితే ఇక్కడ పెట్టేసాం పోల్కు. ఇక కట్టెల వాతి తిరిగిపోతుంది అని చెప్పేసి అప్పుడు ఇక పోల్ మనకు డీడీ కడితే వస్తాయి కదా పోల్స్, అప్పుడు వాతిపించుకున్నాము. ఇంకా మనం వచ్చేసరికి ఇక ఇక్కడ దాకా దగ్గర దాకా వచ్చేసిన, వీళ్ళ దగ్గర దాకా వీళ్ళ కలిసి స్టార్ట్ చేసినారు. గడ్డ ఎట్లా వస్తుందో చూద్దాం, అసలు మెత్తగా వస్తుందా ఎట్లా వస్తుందో అడుగుదాం మనను. ఎట్లా వస్తుంది? మెత్తగా వస్తుందా? ఎట్లా వస్తుంది?
మెత్తగానే వస్తుంది.
ఆ?
మెత్తగానే వస్తుంది.
కుళ్ళు కుళ్ళు చేస్తారా గడ్డ అంతా వీకేస్తారా?
నీళ్ళే కుళ్ళు కుళ్ళు చేస్తున్నాం, గడ్డి వీక్తలే.
ఆ?
నీళ్ళే కుళ్ళు కుళ్ళు చేస్తున్నాం, గడ్డి ఇన్నే ఉంటది. మళ్ళీ ఏం చేస్తాం ఎండాకాలంలో, మళ్ళా కలవద్దా?
ఆ? గడ్డి విడిచిపెట్టి కుళ్ళు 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 చేసుకుని పోతురా?
గడ్డి ఇట్లే పెడుతున్నాము.
మీరు గిన్నె ఒక మున్మే కలిస్తే ఏం తెలుస్తుంది? చేసిన పైన తెలుస్తుంది. నీళ్ళు వేరుకో, ఆ నీళ్ళు వేరుకున్నా తెలుస్తుంది. మీరు ఎట్లా కలుస్తారు, ఏం చేస్తారు అని తెలియాలంటే నీళ్ళు వేరుకున్నా తెలుస్తుంది. నువ్వైతే బాగా కలుస్తుంది కదా నీకు? ఆ? అని తోలిపోయింది కదా. ఆ? కురుమలకు ఏం చేస్తాను? కూరగాయలు పోయిందా? రేపు బదా చేసుకుంటుందేమో. హుషారు అనిత.
కింద బాగానే కలుస్తుంది, కలవరని అంటున్నావు.
కలవస్తున్నట్టునా?
కలవరాందే కలుస్తున్నావు తెలం పట్టుకొని.
నీ కళ్యాణి మును పట్టొస్తుందా నీకు సరిగా? అటు దాటుకుని పోతున్నావు, ఆ గాడ పట్టిన ఉంచారు నువ్వు గాడ బట్టి ఇదంతా తిరుగుతున్నావు. అయితే ఇక్కడ వీళ్ళకి మును పెద్దగా వేసిపోతావు నువ్వు. మరి వీడియో వీడియో లేదా మళ్ళీ ఇక్కడ? ఈ కుంట ఎట్లా పోతుంది? ఒక లెక్క తిరిగి ఉండాలి మీరు. ఇట్లా మిస్టేక్ మిస్టేక్ చేయకూరి. కళ్యాణ్ జర బాగా నేర్పిరు, పని బాగా వస్తలేదు.
గడ్డి కాసినాక మాకు షేరో బీర్ చెప్పాలి.
ఆ?
మాకు ముగ్గురికి మూడు బీర్లు అంటున్నా.
ఎందుకో తాగుతారా ఎట్లా?
తాగుతాం. మీరు తాగుతుంది లేదు కానీ మేము తాగుతూ వచ్చిందా?
ఇంకా తీయాల తేవాలి, లేకపోతే పిల్లలు అదకొత్త.
తేమంటావా? సరే.
చూడు, ఏందనుకుంటున్నావు?
నువ్వు నా మోకానికి కొడుతున్నావు అవ్వా. పడ్డది.
పాపేస్తారు రెండు రకాలైతే పట్టుకురా. నేను రెండు మూడు కాలు.
సౌజ పిల్ల, మెల్లగా వస్తున్నావు, నీకేమైంది?
నాకా? ఇగో ఈ నుంచి అందాక మనం ఇచ్చి పెట్టినాక మెల్లగా రాకపోతే ఎట్లా వస్తా? ఈ వరానికి మొత్తం గరకనే ఉంది.
ఏం చెప్తున్నా?
ఏంటిది?
ఉల్లిగడ్డల గడ్డి బాగానే ఉందా అంటున్నా.
కొంచెం ఉన్నట్టే.
అవుతుందా? ఒకదానికి ఇద్దరు కావన్నా.
ఇక ఏమన్నట్లే, ఒక షేప్ చేసే పోతే అంటే అయిపోయాయి మళ్ళా.
షేర్ చేసేపు ఇప్పుడు మన ఇద్దరమా?
ఈ ఒక్క ఒరిగాల్సి నేర్చుకోవాలి మనం. ఇక మొత్తంలో మన కాలడు వచ్చినట్టు అది ఉల్లిగడ్డ కలుసుడు కాబట్టి మా కలుస్తున్నా. కలువస్తుంది ఏముంది పెద్ద బ్రహ్మ విద్యనేమన్నా?
అయ్యో, మా కొడుకు మంది కలవరయ్యా.
పెళ్లి చేసుకున్న కాలే కలుస్తారు సోపతి.
పెద్దోడు కలవడు.
ఇంక కొన్ని రోజులు కావాలి.
డాక్టర్ ఉన్నాడా మీ కొడుకు?
ఏ నాకు
మరి వచ్చినాడు వాడు గిని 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 కూరగాయలు పెడితే ఏమవుతుంది?
అయ్యో పెట్టిందే ఈసారి అమ్మ మేము తోట పెట్టిందే ఇప్పుడు.
అప్పుడు ఎక్కడ కూరగాయలు మరి పెట్టబడి మేము మొన్న నుంచే పెడుతున్నాం.
ఇంకా ఇవి ఖాతా మీదకి రాలే.
పెట్టుది, ఇప్పుడైతే చెప్తాయి కానీ అవా.
ఆ, ఆ,
నేను పెట్టుది బిడ్డ.
సరే.
ముఖం తీరా, ముఖం చూడు, పైన ముఖం చూడు.
చూడాలి బిడ్డ.
ఇప్పుడు ఈ రేంజ్లో కలిస్తే అయిపోతుందా సౌజా? ఈ రేంజ్లో కలిస్తే అయిపోతుందా? దబ్బదమ అవుతుందా?
అయిపోతే అయిపోతుంది.
రేపు మనది అవుతుందా?
అయిపోతే అయిపోతుంది, ఉంటూ ఉంటుంది, చెప్పలేం. మేమేమైనా స్ప్రింగులమా లేకపోతే
ఈ గడ్డి లేకుంటే మంచిగా గిట్లా ఉంటేనే బాగుండు. అంతా ఓడికి అంత అది ఉంది.
జర్ర మన దానికి రోగం తక్కువ ఉంది వాస్తవానికి. ఓ గట్ట అయితే ఇంకా బగ్గు ఇప్పుడు అక్కడికి చూసుకుని ఇంకా అడ్డగోలు రోగాలు ఉన్నాయి అలాగైతే.
వస్తా బేట బీడు.
అటైతే రోగాలు బాగున్నాయి. ఇంకా మనకు జర నయమే, ఇంకా తక్కువనే ఉంది. ఆయనతో ఇప్పుడే రాకముందుకి ఆయనతో తక్కువ తక్కువనే ఉంది. తక్కువ తక్కువ ఉన్నప్పుడు ఆయనతో మనం కలిసి ఎండబెట్టినాం అనుకో రాదు ఇక రోగం. నీళ్ళుంటే పక్కా వస్తుంది.
అప్పుడు ఈ పరియాల పని కానీ ఈ చలి రాకుండా బాగుండు. ఎండ కొడితే మంచిగా ఉండు.
అయితే ఏం చేస్తుందంటే రాత్రి పూట బగ్గ ఫైరల్ వస్తుంది, మంచిగా గట్టిగా చలి పెడుతుంది, ఆయన తాగం చేస్తుంది.
వస్తుంది. నీకు బాగా ఫైరల్ వస్తుంది.
ఇలా ఉంటేమో మంచిగా అవుతుంది.
ఏది?
ఇట్లా. ఈ గడ్డి లేకపోతే
అంతటా ఒక తిరుగు ఉంటుందా? చేను ఉన్నప్పుడు ఓ దగ్గర ఒకటి ఉంటుంది, ఓ దగ్గర అటు ఉంటుంది, ఓ దగ్గర ఇటు ఉంటుంది. మనం మళ్ళీ ఎరువు పోసిన ప్లేస్ కదా, గట్లే అవుతుంది కొంచెం.
మన నరేందర్ అయితే లేనే లేదు. అది ఎక్కాలి అనేసి అది.
ఇప్పుడు ఉంటుంది కదా, ఇప్పుడు వానాకాలం పంట పెట్టుర్రి, వానాకాలం పంటలు ఉండనే ఉండదు తెలుసా? ఉంటుందా అమ్మ? ఉండనే ఉండదు.
అప్పుడు పోయినసారి అందులో ఎక్కువ ఉంది, ఇలా తక్కువ.
మీరు మనమోళ్ళు అవుతారు, నా బిడ్డ బిడ్డ అవుతుంది, అల్లుడు అవుతాడు. వాళ్ళ
అక్క రావన్న అటు ఇటు మరన్న.
అనుకుంటాను.
పోయిన ఎన్నో రోజులు.
ఇంకా అది
ఏది కదా అంటారు కదా, ఉడుకుదా?
ఉడి చెట్టు కాదు ఇది.
మన రేంజ్ చెట్టు.
ఏం చెట్టు?
రేంజ్ చెట్టు మంచిగా దొరికినప్పుడు వేస్తే మంచిగా ఉంటుంది. ఈ మున్మెల్లిరా? టైమా? పాయింట్ ఎండలే ఇంకా ఎండినాక వేసుకుంది. ఏ ఇప్పుడు ఎండిందట. కోలు బట్టి రాలే పట్టారు, ఎందుకంటే ఎట్టెట్లు వచ్చి అట్లా వాళ్ళకే తెలిసి ఉంటుంది. అది చేనుకి అమ్మ పట్టిందా, కళ్యాణ్ పట్టింది ఇప్పుడు దాకా? కళ్యాణ్ చేనుకి నువ్వే పెట్టు కళ్యాణ్ ఇక.
అటుర్రి దెబ్బ దెబ్బ కలవండి.
ఏమంటారు?
చిన్నదాన్ని వచ్చినా ఎట్లా వచ్చినా నాకు చెప్పాలి.
<laughs>
కూరగాయలు చిన్నోళ్ళు మన్మరాళ్ళ వేయవా?
చేస్తున్నా కదా.
మరి పిల్లలు చిన్న ఊరు, మరి మా మన్మరాళ్ళ ఫోన్ చేస్తారని చెయ్యవా?
చేస్తున్నా కదా.
చెయ్యాలి మరి. చిన్న పిల్లలాయ్ మా మన్మరాళ్ళు.
మరి అమ్మకి ఎప్పుడైనా నేను కూరగాయలు అంటే కూరగాయలు పెడతా.
ఈ కూరగాయలు చదవడం మేము పెట్టిందే ఇప్పుడంటే నువ్వు తెచ్చా తాగుతావా? తెంపనే రాలే అవి. తెంపడానికే రాకపోయా నువ్వు కూరగాయలు అప్పుడు
బాగా తెంపుతప్పుడు వచ్చినప్పుడు చోటుగాని ఫోన్ చేసి నేను పెట్టాలి. పిల్లలు వాద్దాంతా నేను నంబర్ ఉందేమో.
రెండు పెట్టాలి, భాగ్యం పోతావురా?
నేను పెట్టినంటినా అన్ని నువ్వే అనుకోవాడికి ఇప్పుడు.
వాళ్ళు ఇంకా తెంపక రాలేదు, తెంపుకొచ్చి కూర వండుకున్న వరకు.
నీ పొద్దు పొద్దు తిరుగుతాడు మాట్లాడి తిరుగుతున్నాయి కదా.
పొద్దు ఇంకా తిరగలే, కరెక్టే ఉంది అది. ఇంకా పొద్దు అటు తిరగలే, ఇంకా బరాబరే ఉంది.
అబ్బా, నేను కరెక్ట్ మాట్లాడుతున్నా నేను.
కరెక్టే కానీ కరెక్టే. ఇప్పుడు మేము ఇంతకుముందు ఎప్పుడైనా ఇప్పుడు వీళ్ళు ఇచ్చిన బైక్ కాడ ఎప్పుడైనా మేము కూరగాయలు పెట్టలే, నాటే వేసినాము. మొన్నటిసారి నీళ్ళు వారాలని చెప్పేసి ఆలోచించి మొక్కజొన్న వేసి ఇలా పక్క పంట ఒక 3 సార్లు బీర చెట్టు పెట్టినాము, 2 సార్లు అన్న చెట్టు పెట్టినాము, ఇట్లా ఆవిడ చిల్లర చిల్లర పెట్టినాము. మాకు అప్పుడు లేదు.
ఎప్పుడన్నా చోటుగా కనబడితే నేను పెట్టురా అంటున్నా, అట్లా అంటున్నా.
ఇస్తాం ఇస్తాం.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా వచ్చేసి అయితే కలుపు అయితే కలుస్తారు కదా, చూసిరు కదా మీ ఎలా స్టార్ట్ చేసారు కలుపు. ఇంకా ఏంటైతే చూడాలి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకుని బాయ్ బాయ్.